కర్నూలు బళ్ళారి చౌరస్తా వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి, మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ఆగి ఉన్న లారీని ఢీకొన్న మరొక లారీ ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. క్షతగాత్రులను కర్నూలు ఆసుపత్రికి తరలించారు. మృతులు కర్నూలుకు చెందిన లక్ష్మీనారాయణ, రామిరెడ్డిలుగా గుర్తించారు. ప్రాణాలు కోల్పోయిన వారిని ప్రభుత్వం ఆదుకోవాలని బాధిత కుటుంబ సభ్యులు కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమారస్వామితో ఫేస్ టు ఫేస్.
9:30కి బళ్ళారి చౌరస్తా గ్రాండ్ కోర్ హోటల్ దగ్గర ఘోర ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదంలో లక్ష్మీనారాయణ, రామరెడ్డి, వడ్డే శ్రీనివాసులు అంది స్పాట్ లోనే మరణించారు. ఇతిహాస్ భాష అనేది మాత్రము హాస్పిటల్కి తరలింపక హాస్పిటల్లో ఉన్నారు, ట్రీట్మెంట్ జరుగుతుంది. అయితే ప్రస్తుతం వాళ్ళ బామారిది ఉన్నారు, వాళ్ళ బామారితో వివరాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, నిన్న రాత్రి ఏం జరిగింది?
ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది. మా కొడుకు ఫ్రెండ్ అంబులెన్స్ లో వస్తున్నారు, మీరు చూడండి పోయి అని అంటే జనరల్ హాస్పిటల్కి వచ్చాము మేము. వచ్చిన తర్వాత ఇక్కడ ప్రాణంతోనే ఉన్నాడు, ఏం మాట్లాడలేకపోయినాడు ఆయన. మేము చూసినాము, కొంచెంసేపు డాక్టర్లు వచ్చి చూసినారు. పెద్ద డాక్టర్ వచ్చి ఇక్కడికి తీసుకురన్నారు. కరెంట్ షాక్ ఇచ్చినారు. ఒక 2 సార్లు స్ట్రోక్ వచ్చింది అట్లా. తర్వాత ఈసీసీ తీస్తామని చెప్పినారు. ఈసీసీ తీసిన తర్వాత కొంచెంసేపటికి లేడు, కాలం అయిపోయినాడు అని చెప్పినారు. ఏదైనా ఉంటే ప్రభుత్వం నుంచి మా పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు, వాళ్ళకు ప్రభుత్వం నుంచి సాయం కోరుతున్నాము.
ఆయనకి ఎంతమంది పిల్లలు అన్న?
ముగ్గురు పిల్లలు, ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు.
ఇప్పుడు మీ ఈ పిల్లలు వడ్డే శ్రీనివాసులు వాళ్ళ పిల్లల, ఆయన పిల్లలు ఏం చదువుతున్నారు వాళ్ళు?
ఆయన ఒక అమ్మాయి బీటెక్ ఫస్ట్ ఇయర్, ఒక అమ్మాయి ఇంటర్ సెకండ్ ఇయర్ కదమ్మా, ఫస్ట్ ఇయర్, 8th class అబ్బాయి.
ఇప్పుడు ఆ లారీ ఓనర్ పరారులో ఉన్నారా? మీరు ఏమన్నా పట్టుకునే ప్రయత్నం చేశారా?
లేదు, పరారులో వెళ్ళిపోయినాడంట ఆయన. లారీ అయితే స్టేషన్ తెచ్చి పెట్టినారు.
ఇప్పుడు ఈ మీ బామర్దిగా కానీ భార్యకు కానీ వాళ్ళ మీ డిమాండ్స్ గవర్నమెంట్కి ఏమైనా కోరుతున్నారా?
మాకు సాయం కావాలి, అది పరిస్థితులు బాగాలేవు ఇప్పుడు. గవర్నమెంట్ నుంచి సాయం కోరుతున్నాం. నా పేరు వెంకటేశ్వర్లు, సీను బావని, అక్క భర్తని.
అయితే సీనుకు సంబంధించిన వాళ్ళ ముగ్గురు పిల్లలు, ఫస్ట్ పాప బీటెక్ చదువుతుంది, 10th class, ఇలా చిన్న చిన్న పిల్లలుగా చదువుతున్నారు. అయితే అనుకోని ఈ ప్రమాదంలో జరగడం వల్ల వాళ్ళ రోడ్డు మీదకి రావడం జరిగింది. అయితే ఈ రోడ్డు మీదకి యాక్సిడెంట్ జరిగే కారణం ఏమంటే డ్రైవర్ తాగి ఉన్నాడా లేకుంటే బ్రేకులు ఫెయిల్ అయినాయా లేదనేది దర్యాప్తులో తేలాల్సింది. అయితే ఏది ఏమైతే కూడా డౌన్ వల్ల మాత్రం అంత స్పీడ్ రావడం అనేది చాలా ఆశ్చర్యం చెందినది. అయితే దీనికి చెందిన దానికి ఈ లారీ ఆగిన పక్కన ఉన్న ఈ వడ్డే శ్రీనివాసులు, రామరెడ్డి శ్రీనివాసులు అనే తోళ్ళని లారీ చూస్తుండగా అదే బ్రేక్ ఫెయిల్ అయినా లేదంటే మందు తాగిపోయినాడు అనేది వాళ్ళ మీద దూసుకొని పోవడంతో అన్ని స్పాట్ లో అవుట్ అయిపోయినారు.
లక్ష్మణ.
అయితే శవాన్ని కూడా గుర్తించలేని స్థితిలో శవాలు అక్కడ పడి ఉన్నాయి. అయితే ఈ శవాన్ని చూసి వీళ్ళు భార్య కానీ పిల్లలు కానీ రోధిస్తున్నారు. అయితే వీళ్ళతో వాళ్ళ భార్య కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఉంది. ఆమె ఇప్పటికీ నిన్నటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా పుట్టుకోకుండా ఇక్కడ జనరల్ హాస్పిటల్లో ఉండడం జరిగింది. అయితే లారీ ఓనర్ ఇంతవరకు పరాల్లో ఉన్నారు, ఇంతవరకు ఏం తెలియదు. పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు, తేలవలసింది. జెడ్టీవీ మీ కుమార్, కర్నూలు.